Audio Jungle. Audio Jungle.
Welcome to TMN TV news channel.
Evening comrades, నా పేరు జి ఉమా మహేష్. నేను కెనరా బ్యాంక్ దమ్మాయిగూడ బ్రాంచ్లో కస్టమర్ సర్వీస్ అసోసియేట్గా పనిచేస్తున్నాను. All India Bank Employees Association 80వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని మన ఏపీటీబీఎఫ్ యాజమాన్యం, మన ప్రెసిడెంట్ కామ్రేడ్ రవీంద్రనాథ్ గారు మరియు ఏపీటీబీఎఫ్ జనరల్ సెక్రటరీ కామ్రేడ్ రాంబాబు గారు మరియు సిబియు సెక్రటరీ మధుసూదన్ గారు ఏదైతే తలపించారో ఈ జన జాగృతి యాత్ర, ఈ యాత్రని నేను చేపట్టాను. ఈ యాత్రను చేపట్టడానికి ప్రధానమైన కారణాలు మూడు. మన డిమాండ్స్ ఏంటైనటువంటి మన అందరి సోదరులు, మన కామ్రేడ్స్, మీ యొక్క ఆశీస్సులతోనే నేను ఈ యాత్ర సంపూర్ణం చేయగలను నేను అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ వరంగల్ డిస్ట్రిక్ట్ కోఆర్డినేషన్ కమిటీ సభ్యులు
ఎందుకంటే పబ్లిక్ సెక్టర్ కోఆర్డినేషన్ తరఫున కామ్రేడ్ ఉమామహేష్ గారు హైదరాబాద్ నుంచి సైకిల్ యాత్ర మొదలుపెట్టారు. దానికి ప్రధాన కారణం మూడే డిమాండ్లు. ఇందాక కామ్రేడ్ ఉమామహేష్ గారు చెప్పినట్టు మూడే మూడు డిమాండ్లు అండి, లాంగ్ పెండింగ్ డిమాండ్స్. ఒకటి, defending the public sector banks. ఎందుకంటే పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ని ప్రైవేటైజ్ చేయాలని గవర్నమెంట్ చాలా సన్నాహాలు పడుతుంది. ఇందాక కామ్రేడ్స్ చెప్పినట్టు, సీనియర్ కామ్రేడ్ చెప్పినట్టు కూడా. సో దాన్ని డిఫెండ్ చేయాలండి. ఎందుకంటే ఫైనాన్షియల్, మీ అందరూ ఫైనాన్స్ హోల్డర్స్ అంటే ఒక బ్యాక్ బోన్. దేశానికి ఆర్థిక స్థితి కరెక్ట్గా ఉండాలంటే బ్యాంక్స్ గట్టిగా ఉండాలి. సో గవర్నమెంట్
మీ సమస్య చెప్పండి అన్న, బ్రీఫ్.
నేను వరంగల్ District Bank Employees Coordination Committee Secretary Sasidhar. AP and Telangana Bank Employees Federation ఆధ్వర్యంలో కొనసాగుతున్న జనజాగృతి యాత్ర మన కామ్రేడ్ ఉమామహేష్ గారు తెలంగాణ రాష్ట్రం అంతటా 740 కిలోమీటర్లు సైకిల్ యాత్ర చేస్తున్నారు. అందులో భాగంగానే నేడు ఈ యాత్ర వరంగల్కు చేరింది. ఇందులో మేము ప్రధానంగా మూడు డిమాండ్ల గురించి ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం మన కామ్రేడు యాత్ర చేస్తున్నాడు. ముందుగా బ్యాంకింగ్ యొక్క ప్రైవేటీకరణ అనేది చాలా వినాశకర ఆలోచన. ఎందుకంటే అప్పుడప్పుడు ఇందిరాగాంధీ గారు చాలా సాహసోపేత నిర్ణయం తీసుకొని మన బ్యాంకులను జాతీయకరణ చేశారు. అప్పటి వరకు కేవలం కొంతమంది సంపన్నుల చేతుల్లోనే ఉండేది బ్యాంకులు. కానీ వాళ్ళు తీసుకున్న నిర్ణయం ద్వారా బడుగు బలహీన వర్గాలకు, అలాగే రైతులకు, మహిళలకు అందుబాటులో వచ్చింది. అట్లాంటి నిర్ణయాన్ని ఇప్పుడు మన ప్రస్తుతం ఉన్న కేంద్ర ప్రభుత్వం మళ్ళీ ప్రైవేటీకరణ దిశగా బ్యాంకులను అడుగువేస్తుంది. ఇట్లాంటి వాటి వల్ల కొంతమంది కార్పొరేట్ శక్తులకే, కేవలం అదానీ, అంబానీ లాంటి వాళ్ళకే బెనిఫిట్ అవుతుంది, కానీ నార్మల్ వ్యక్తులకు ఇది లాభం కాదు. కావున దీన్ని మేము తీవ్రంగా నిరసిస్తూ మేము యొక్క వ్యతిరేక కార్యక్రమం చేస్తున్నాం. అలాగే రెండో డిమాండ్ ఏంటంటే బ్యాంకుల్లో చాలా వరకు ఉద్యోగాలు భర్తీ చేయడం లేదు. దానివల్ల మేము ప్రధానంగా కౌంటర్లలో కస్టమర్లకు సరైన మేము సర్వీస్ ఇవ్వలేకపోతున్నాం. సో బ్యాంకుల్లో సరిపడా నియామకాలు చేపట్టి అలాగే ప్రజలకు మేము సేవ అందించడానికి మాకు అవకాశం కల్పించాలని కోరుతున్నాము. అలాగే మేము మా యొక్క పెండింగ్ సమస్య ఏంటి అంటే మాకు 5 డే బ్యాంకింగ్. ఎందుకంటే మా యొక్క బ్యాంకింగ్ సంస్థలు అనేది కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు కాబట్టి మాకు పోస్టింగ్లు అనేది దేశం మొత్తం మీద ఎక్కడెక్కడ ఉంటాయి. మా యొక్క వ్యక్తిగత పనులు చేసుకోవాలన్నా ఏం చేసుకోవాలన్నా కూడా మేమే చేసుకోవాలి. మాకు అంటే ఎందుకంటే చాలామంది ఇంటి నుంచి దాదాపు 1000 కిలోమీటర్ల దూరము, 1500 కిలోమీటర్ల దూరంలో పోస్టింగ్లు ఉంటాయి. అట్లాంటి వాళ్ళు వాళ్ళ పనులు చేసుకోవాలంటే మాకు ప్రతి వారం ఒక 2 రోజులు సెలవు ఉంటే బాగుంటుంది. అలా ఎందుకంటే మన ప్రతి ఒక్క ఆర్థిక సంస్థలు ఆర్బీఐ కానీ, నాబార్డు కానీ, సెబీ లాంటి సంస్థలకు కూడా 5 రోజులే ఉన్నాయి వర్కింగ్. ఓన్లీ కేవలం బ్యాంకింగ్ మాత్రమే 6 రోజులు వర్క్ చేస్తున్నాయి. దీనిపైన ఆల్రెడీ ఐబీఏ ఎప్పుడో కేంద్ర ప్రభుత్వానికి పంపింది, అయినా కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకోలేదు. అంటే మేము కూడా అంటే మా పని గంటలు అంటే మేము ఎలా కోరుకుంటున్నామంటే మిగిలిన 5 రోజులు మేము ఒక 40 నిమిషాలు ఎక్కువ పని చేస్తాం, మాకు ఒక 6వ రోజు సెలవు అని కోరుకుంటున్నాం. అట్లాంటి సమస్యను కూడా మన కేంద్ర ప్రభుత్వము నిర్ణయం తీసుకోవట్లేదు. సో దాన్ని మేము 5 డే బ్యాంకింగ్ మాకు కావాలని తీవ్రంగా మేము డిమాండ్ చేస్తూ ఈ యొక్క యాత్ర చేస్తున్నాం.